తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు జరిగిన తర్వాత 10 సంవత్సరాల పాలనా అవకాశం ఇచ్చిన టీఆర్ఎస్ ప్రభుత్వం ఎలాంటి అభివృద్ధి పనులు చేయని కారణంగా ఏదైతే తెలంగాణ రాష్ట్రం ఇచ్చారో అదే కాంగ్రెస్ పార్టీని నమ్మి రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చిన ఈ సంవత్సర కాలంలో ఎన్నో అభివృద్ధి పనులు జరిగినాయి. దానికి జరిగినాయి అనే దానికి నిదర్శనంగా ప్రజాపాలన విజయోత్సవాలు నిర్వహించుకున్న ఈ సందర్భంగా వరంగల్ జిల్లా మన వరంగల్ రాష్ట్ర మంత్రివర్యులుగా వరంగల్ తూర్పు నియోజకవర్గ మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా అత్యధిక మెజార్టీతో గెలిచిన మా కొండ సురేఖ మేడం గారు కేంద్రంలో రాష్ట్రంలో ఒక మంత్రిగా కొనసాగుతూ మన వరంగల్ జిల్లా ఎంతో మంది రాజకీయ నాయకులు గత 50-60 సంవత్సరాలుగా వరంగల్ జిల్లా అభివృద్ధికి నోచుకొని ఈ వరంగల్ జిల్లాను తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులైన ముఖ్యమంత్రి వర్యులు, కేబినెట్ మంత్రివర్యులతో ఎప్పటికప్పుడు సంప్రదిస్తూ టెక్నికల్ సెంటర్, అదేవిధంగా మామ్నూర్ ఎయిర్పోర్ట్ అనే దాని మీద గతంలో ఎప్పటికీ పేపర్ ప్రకటనలకే పరిమితమయ్యే ఎన్నో ప్రభుత్వాల ఉన్న క్రమంలో అట్లాంటిది ఎయిర్పోర్ట్ అనే దాని మీద మన తెలంగాణ రాష్ట్రంలో ఒకటే హైదరాబాద్లో ఎయిర్పోర్ట్ ఉండేది. అలాంటిది ఇప్పుడు రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో 3-4 ప్రాంతాల్లో ఎయిర్పోర్ట్లు ఏర్పాటు చేయాలనే దాని మీద జరిగే సందర్భంలో రెండవదిగా మన వరంగల్ ప్రాంతంలో మామ్నూర్ ఎయిర్పోర్ట్ను అభివృద్ధి చేయడానికి మన మంత్రి కొండ సురేఖ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా ఇలాంటి ఎన్నో అభివృద్ధి పనులు జరుగుతూ ఉంటే టీఆర్ఎస్ నాయకులు పని కట్టుకొని, అంటే వాళ్ళు అధికారంలోకి వచ్చినాక కూడా ఒక 17,000 కోట్లతో గవర్నమెంట్ అధికారం వాళ్ళకి ఇచ్చినప్పుడు తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ, రాష్ట్రంలో తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఏదైతే అధికారం కోల్పోయిన తర్వాత ప్రజల పక్షాన పోరాటం చేసిందే తప్ప ఏ రోజు కూడా కొంత టైం ఇవ్వాలనే దాని మీద విమర్శలకు దూరం ఉన్న కాంగ్రెస్ పార్టీ ఈరోజు అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం కూడా అయిపోలేదు. ఈ సంవత్సర కాలంలో ఉచిత గ్యాస్ సిలిండర్ అనే దాని మీద ఏదైతే హామీ ఇచ్చిందో ఉచిత గ్యాస్ సిలిండర్, అదేవిధంగా దీపం పథకం కింద 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, అదేవిధంగా రైతు రుణమాఫీ దాదాపు 2 లక్షల రూపాయలు 10 సంవత్సరాల కాలంలో 1 లక్ష రూపాయలను విడతల వారీగా, అంటే సంవత్సరానికి మాఫీ చేస్తే మళ్ళీ సంవత్సరానికి వాటికి మిత్తిలయ్యేది. అట్లాంటిది రైతులకు రుణమాఫీ చేయడం, ఈ విధంగా సంవత్సర కాలంలో ఏదైతే ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు జరిగితే ఉద్యోగాలు వస్తాయంటే 10 సంవత్సరాల కాలంలో 1,00,000 ఉద్యోగాలు కూడా ఇవ్వలేని వీళ్ళు, అధికారం కోసానికి మనకు 1,00,000 వలస ఉద్యోగాలే ఉంటాయని చెప్పుకున్న వీళ్ళు ఇవాళ వచ్చి అన్ని విధాలుగా మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు జరిగిన తర్వాత కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి పనులను జీర్ణించుకోకుండా సంవత్సర కాలం అవుతుంది, మనం వాళ్ళకు కొంచెం సమయం ఇవ్వాలి, మనం ఒక ప్రతిపక్షంలో ఉన్నామనే ఇంగిత జ్ఞానం లేకుండా వాళ్ళు ఇష్టం వచ్చిన విధంగా మాట్లాడడం వారి విజ్ఞతకే వదిలిపెడతా ఉన్నాం. ఏదైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు జరిగిన తర్వాత ఇప్పటికీ ఈ సంవత్సర కాలంలో 60 నుంచి 70,000 ఉద్యోగాలు ఇవ్వడం జరిగిందనే దాని మీద మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కానీ, మా స్థానిక మంత్రివర్యులైన కొండ సురేఖ గారు ఈ రకంగా ప్రతి ఒక్క అభివృద్ధి పని గతంలో మన టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అన్ని మంత్రులకు సంబంధించిన ఏ శాఖకు సంబంధించిన ఆ శాఖ వాళ్ళు పనిచేసుకునే పరిస్థితి ఉండకపోయేది. అన్ని శాఖలకు కేసీఆర్ ముఖ్యమంత్రి లెక్క, అన్ని శాఖలకు కూడా ఆయనే మంత్రి లెక్క ఉండేది. ఇప్పుడు అట్లా కాకుండా ప్రతి ఒక్క క్యాబినెట్లో ఉన్న అందరు మంత్రులు వాళ్ళ వాళ్ళ శాఖలకు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ముందు భాగంలో తీసుకెళ్లి ఈ ప్రజాపాలన విజయోత్సవాలు జరుపుకునే ఈ విజయోత్సవాలను చూసి జీర్ణించుకోలేని ప్రజలలో ఆదరణ పొందుతున్నారని చూసి జీర్ణించుకోలేని ఈ టీఆర్ఎస్ నాయకులు హరీష్ రావు కానీ, కేటీఆర్ కానీ, స్థానికంగా ఉండే నాయకులు కానీ ఎంతసేపు విమర్శలకే అది చేస్తూ ఉన్నారు. వారు వారి ఏదైతే ఉంటుందో ఆ విమర్శలను మానుకొని వాళ్ళకు ప్రతిపక్షం అనే దాని మీద ఆ ప్రతిపక్ష హోదా కూడా లేదనుకుంటా. అదే కేసీఆర్ చేసినట్టు చేసేది ఉంటే వాటికి ప్రతిపక్ష హోదా కూడా ఉండకు. కాబట్టి ఇక వాళ్ళకు ఏదైనా ఉంటే సమస్యలు ఉంటే మన మొన్న మంత్రివర్యులు సురేఖ మేడం చెప్పిండ్రు, రేవంత్ రెడ్డి గారు కూడా చెప్తా ఉన్నారు, మీరేదైనా సమస్య ఉంటే గివి గివి చేస్తే మనం ఇది అవుతుంది అనే దాని మీద చెప్పేది ఉంటే ఆ సమస్యలకు పరిష్కారం చేస్తాం, అభివృద్ధికి ముందు ఉందాం అనే దాని మీద చెప్తా ఉన్నారు. అదే మీ ప్రభుత్వంలో కనీసం అసెంబ్లీలో కూర్చొని మాట్లాడించే అవకాశాలు లేకుండేది. ప్రజలు మీరు చేసే ప్రతి ఒక్క పనిని కూడా గమనిస్తూ ఉన్నారు. మీరు చేసిన స్కామ్లన్నీ కప్పిపుచ్చుకోవడానికి ఈ రకంగా చాలా రకాలుగా ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఆ మూసీ నది అనే దాని మీద హైదరాబాద్లో జరిగే ఏదైతే అభివృద్ధి ఉన్నదో, ఇప్పుడు ఢిల్లీ లాంటి కొన్ని కొన్ని ప్రాంతాలలో కాలుష్యం వల్ల చాలా ఇబ్బందులు జరుగుతాయి. మన ప్రాంతాన్ని మనం కాపాడుకోవాలి, కాలుష్యం పొరలలో చిక్కుకోపోతామని రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నా కూడా వాళ్ళ వాళ్ళకున్న ఫామ్ హౌజులు అవి ఇవి కాపాడుకోవడానికి చేసే ప్రయత్నమే, ఒక సామాన్య జనం కోసానికి చేసే ప్రయత్నం కాదు. అట్లాంటి వాళ్ళ చెప్పుడు మాటలు వాళ్ళు ఊకదంపుడు ఉపన్యాసాలు ఇవ్వడానికే తప్ప అన్ని వర్గాల ప్రజలకు న్యాయం జరగాలనే దాని మీద ఏ ఒక్క ఆలోచన లేదు. ఈరోజు రేవంత్ రెడ్డి ఇందిరమ్మ ఇండ్ల పథకం అనే దాని మీద కూడా మొన్న ఓపెన్ చేసిండు. ఓపెన్ చేసిన దాంట్లో సామాన్య జనాలకు, గిరిజనులకు, దళితులకు, వాళ్ళకు వీళ్ళకి అని చెప్పిండు. అదేవిధంగా వీళ్ళు 10 సంవత్సరాలలో 1 లక్ష ఇండ్లు కట్టియలేకపోయిండు. ఒక్కటే విడతల 3-4 లక్షల ఇండ్లు కట్టించేందుకు కూడా రేవంత్ రెడ్డి గారును రాష్ట్ర క్యాబినెట్ అందరూ కూడా మంచి నిర్ణయం తీసుకొని ఈ విధంగా ముందుకు వెళ్తున్న సందర్భంగా మా మంత్రివర్యులైన కొండ సురేఖ గారికి వరంగల్ జిల్లా ప్రజల తరపున, వరంగల్ జిల్లా తరపున ఎన్నో ఏళ్లుగా ఎప్పటికీ మామునూరు ఎయిర్పోర్ట్ అనే దాని మీద జనాలు చెప్తా ఉంటే నమ్మలేని పరిస్థితులలోకి వెళ్ళి ఈరోజు మామునూరు ఎయిర్పోర్ట్ను ముందుకు తీసుకొచ్చినందుకు మా మంత్రివర్యులైన కొండ సురేఖ గారికి, మరియు అదేవిధంగా టెక్నికల్ సెంటర్, అదేవిధంగా టెక్స్టైల్ పార్కు, ఈ రకంగా వరంగల్ జిల్లాకు ఎన్నో అభివృద్ధి పనులు జరుగుతూ ఉంటే వాటికి హర్షించవలసిన స్థానిక నాయకులు ప్రతిపక్షంలో ఉండి ఎంతసేపు విమర్శలు చేసుడే తప్ప వీటిని మానుకోవాలని చెప్పి మన వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ బ్లాక్ కాంగ్రెస్ ఈస్ట్ అధ్యక్షునిగా కోరడం జరుగుతూ ఉంది.